హరిణి ఆఫీస్ నుండొచ్చి టీవీ చూస్తూ కూర్చుంది. దుర్గమ్మొచ్చి పక్కన కూర్చుంది. హరిణి దుర్గమ్మని పట్టించుకోలేదు. టీవీలో బాలచంద్ర సీరియల్ వస్తోంది. సీరియల్ మంచి రసపట్లో ఉంది. అడుగడుగునా సస్పెన్స్తో ప్రేక్షకుల ప్రాణాలు తీస్తోంది. దుర్గమ్మ తన ఉనికిని తెలియజేస్తూ చిన్నగా సకిలించింది. అయినా హరిణి ఈ లోకంలోకి రాలేదు. దుర్గమ్మకు ఒళ్ళు మండింది. వెళ్ళి టీవీ ఆఫ్ చేసింది. హరిణి కోపంగా మామగారి వైపు చూసి, ఏంటిది, నేను టీవీ చూస్తుంటే ఆపుతావేంటి అంది. పెద్దదాని, నేను మాట్లాడడానికి వస్తే నువ్వు టీవీ చూస్తావేంటి అంది దుర్గమ్మ అంతకన్నా పంతంగా. మాట్లాడు, ఎవరొద్దన్నారు అని తిరిగి టీవీ ఆన్ చేసింది హరిణి. అంటే నా మాటలంత విలువలేనివా? టీవీ చూస్తూ వినడానికి నా మాటలు కాలక్షేపం బఠానీలా అంటూ మండిపడింది దుర్గమ్మ. అబ్బా, నన్ను చంపేస్తున్నావు మామా. పగలంతా ఆఫీసులో కష్టపడొస్తాను, కాసేపు రిలాక్స్ కానివ్వేంటి? అయినా ఆ మాత్రానికి టీవీ ఎందుకు కొన్నావు అంది చిరాగ్గా. కొన్నాను, అది లేకపోతే మనల్ని తక్కువ వాళ్ళు అనుకుంటారని. అంతేగాని పని పాట మానుకొని నోరు చాపుకుని ఆ వెధవ ఎగురుళ్ళు చూడమని కాదు. అసలు ఇండియా లాంటి పైకొస్తున్న దేశానికి టీవీ చాలా శుద్ధ దండగా అంది దుర్గమ్మ టీవీ ఆపేస్తూ. హరిణి నెత్తికొట్టుకుంది. బాబోయ్, ఈ మధ్య నీ తెలివి చాలా పెరిగిపోయింది. నీ వెళ్ళాక ఎవరితో స్నేహాలు చేస్తున్నావు? తోచక మన పక్క అపార్ట్మెంట్లో ఉన్న విప్లవం గారిని పుస్తకాలు అడిగానులే, ఏవో ఇచ్చింది, అన్నీ చదివేశాను. విప్లవమా? ఎవరైనా? మగాడు కాదు, నూరు పైసల ఆడది. అదేదో వాదం రచయిత్రట, చాలా బాగా మాట్లాడింది. మనల్ని ఇలా పుట్టించినందుకు దేవుడితో దెబ్బలాడింది. నయమే, దేవుడున్నాడని నమ్ముతుంది అంది హరిణి ఊపిరి పీల్చుకుంటూ. నమ్మడమేంటి, పూజలు చేస్తుంది. కాని పశు కుంకాలు కాపాడమని కాదు, మగవాడి జుల్లును నశింపజేయాలని అన్నట్లు దేవుడికి కాదు దేవికి పూజలు. ఆదిశక్తి ఆడది, సృష్టికి మూలం ఆడది. అసలు ఆడది సృష్టించిన వాళ్లే మగవాళ్లు. ఆడదాని చేతిలో కీలుబొమ్మలు, మరబొమ్మలు. ఇంకా చాలా చెప్పింది, నాకే సరిగ్గా గుర్తులేవు. హరిణి గబుక్కున మా అమ్మగారి కాళ్ళ దగ్గర కూర్చుంది. మామా, నీకు దండం పెడతాను, నువ్వు అక్కడికెళ్లకు. కావాలంటే నేను నీకు భారత భాగవతాలు తెచ్చి పెడతాను, నా మాట విను అంటూ బ్రతిమలాడింది. ఆ దాస్య సాహిత్యం చదవద్దంది. హరిణికి మూర్చొచ్చినంత పనైంది. ఈ మాటలు చెప్పడానికేనా టీవీ ఆఫ్ చేయించో? నీ ఇష్టం వచ్చినట్లు ఊరేగు, నాకు చెప్పకు అంది కోపంగా. దుర్గమ్మ పకపక నవ్వింది. విప్లవం గారు చెప్పిన ప్రతి మాట వినేయడానికి మీ మీ మామంత పిచ్చిది కాదు, కానీ కొన్ని బాగానే చెప్తుంది. నాకు కాలక్షేపం కావాలి, ఆవిడికి వినేవాళ్లు కావాలి, అది సంగతి. హమ్మయ్యా, బ్రతికించావు అంది హరిణి ఊపిరి తేలిగ్గా పీల్చుకుంటూ. అసరే, ఈ మధ్యన నీ గెటప్ మారింది కదా, ఆఫీసులో వాళ్ళు ఏమనుకుంటున్నారు?
మామా, ఇంగ్లీష్ మాటలెప్పుడు నేర్చుకున్నావే? రోజంతా టీవీ చూస్తున్నానుగా. అంటే నువ్వు రోజంతా చూస్తావు, నేను మాత్రం ఒక అరగంట కూడా చూడకూడదు అంతేగా అంది కోపంగా చూస్తూ హరిణి. దుర్గమ్మ నవ్వుతూ, టీవీ ఇంకెందుకు పనికిరాని మాలాంటి వాళ్ళకి, అంతేకాని ఇంకా ఎన్నో చేయాల్సిన మీలాంటి వాళ్ళకి కాదు. అసరే ఎంతకీ ఏమన్నారు అని అడిగింది ఆసక్తిగా. ఏమంటారు, కొందరు చాలా బాగున్నామన్నారు, కొందరు అసూయగా చూశారు. అసూయ ఎందుకట, వాళ్ల బాబుగడు సొమ్ముతో కొనుక్కున్నామా అంది దుర్గమ్మ నొసలు చిట్లిస్తూ. అది ఆడవాళ్ల జన్మహక్కు, ఎవరి సొమ్ముతో కొన్నది వాళ్ళకనవసరం. దుర్గమ్మ ఆ మాట విని ఊరుకుంది. ఏంటి ఎంతకు నువ్వు చెబుతోంది ఆడాళ్ళ గురించా? అంటే అర్థం కానట్లుగా చూసింది హరిణి. నేను అడుగుతోంది మగాళ్ళ గురించి. మగాళ్ళ సంగతి నాకేం తెలుసు? అందుకే మన బతుకులిలా ఏడుస్తోంది. ఏంటి మామా నువ్వు అసలేం మాట్లాడుతున్నావు? దుర్గమ్మ చిరాగ్గా సోఫాకి జారబడి, నీకసలు వయసొచ్చిందే గాని మనసదరలేదే అమ్మాయి, ఆ కిరాణా కొట్టి కిష్టిగడు కూతురు చూసావా అంటుండగా మాట కడ్డం వచ్చేసింది హరిణి. చూశాను మామ్మ, నిన్న భరతతో కారులో వెళుతూ కారాపి నన్ను ఎక్కించుకుని ఆఫీస్ దగ్గర వదిలింది. చాలా మారిపోయింది, ఒంటి నిండా నగలే. అతను కూడా చాలా మంచివాళ్లా ఉన్నాడు. ఇదంతా దేనివల్లంటావు? అదృష్టం, సింగినాదం, డబ్బు మహిమ. రిక్షా ఎక్కడానికి కూడా తాహతులేని కిష్టిగాడు కూతురు మారుతి థౌజండ్లో తిరుగుతోంది. అంటే ఆ పిల్ల తన జీవితాన్ని తెలివిగా ప్లాన్ చేసుకుంది. ఆ తెలివి నీకెందుకు లేదా అని విచారిస్తున్నాను అంది దుర్గమ్మ బాధగా. ఇందులో తెలివితేటల ప్రసక్తే ఉంది, అతను డబ్బున్నవాడు, that's all అంది హరిణి. డబ్బున్నవాడు కాదు, డబ్బున్నవాణ్ణి చూసి ప్రేమించింది. దెబ్బకి జాతకం మారిపోయింది. సర్లే, ఏదో ఒకటి. ఏదో ఒకటి కాదు, నే చెప్పిందే ఒకటి, అదే నెంబర్ వన్ ప్లాన్. అస్సరే, ఎంతకీ మీ ఆఫీసర్కి బాగా డబ్బుందా? కారుందా? మేడ? అబ్బబ్బా ఉంది. ఏమంటావింతకీ? మరీ చిన్నగా చిన్నగా ప్రేమించేయకూడదు. హరిణి దుర్గం వైపు తెల్లబోయి చూసింది. మామా, నీకు టైము దగ్గరకొచ్చేసినట్లుందే, అందుకే ఇలాంటి తెలివితేటలు పుడుతున్నాయి. అంటే చస్తాననా? ఖచ్చితంగా. నీకు ఆ డౌటేం వద్దు, నేను గ్యారంటీగా నీ పెళ్లి చేసే వరకు ఉండి తీరతాను. ఎంతకీ మీ ఆఫీసర్ సంగతి? వాడు నువ్వు ప్రేమించడానికి పనికొస్తాడు. కళ్ళు పోతాయి. మరి రేపో మాపో రిటైర్ అవుతున్నాడాయన. పోలే, కొత్తగా వచ్చిన అతన్ని లైన్లో పెట్టు. అతను ఆరు నెలల్లో రిటైర్ అవుతాడు. అయినా నీకిదేం పిచ్చి? ఎవరైనా ఆడపిల్లని ఎవరిని కన్నెత్తి చూడొద్దని, ప్రేమలో పడద్దని చెబుతారు. నువ్విలా రివర్స్ అయిపోయావేంటి? అది ఈ ముసలి వయసులో అంది హరిణి ఆశ్చర్యంగా.
దుర్గమ్మ కాలు మీద కాలేసుకుంది. నేను ముందు చూపున్న ముసలమ్మని. నిన్నటి గతం తలుచుకుని ఏడ్చే రకాన్ని కాదు. రేపటిని సరిచేసుకుని చక్కగా జీవించడం నా అభిమతం. దురదృష్టం కొద్దీ మన ఆస్తి వైభవం పోయాయి. ఇన్ని సంవత్సరాలు నిన్ను పెట్టుకుని అజ్ఞాతంగా ఎందుకు జీవించాను? నిన్ను తిరిగి మంచి స్థితిలోకి తీసుకురావాలి అన్నది నా ఆశయం, ఆశ. కిష్టిగాడి కూతుర్ని చూశాక జ్ఞానోదయమైంది. అందుకే నిన్ను ఎవరినైనా బాగా డబ్బున్నవాణ్ణి ప్రేమించి దారికి తెమ్మంటున్నాను. దానికోసమే నిన్నిలా మకా మార్చి అన్నీ కొన్నాను. హరిణి కళ్ళు ఆశ్చర్యంతో విశాలమయ్యాయి. మామా, నీకిన్ని తెలివితేటలు? పుట్టుకతో రాలేదు, పరిస్థితులు నేర్పాయి. చూడు, ప్రేమించమన్నానని ఏ దారిని పోయో దరిద్రునో తీసుకురాకు. కాని ప్రేమ దానంతటది పుడుతుంది. ఇలా కావాలని ప్రేమించడాన్ని ప్రేమనరు మామా. దానంతటది పుట్టే ప్రేమ కొంపలు ముంచుతుంది. మంచి ముహూర్తం చూసుకుని సిజేరియన్ చేయించుకుని కనే పిల్లల్లా డబ్బు దర్పమున్నవాణ్ణి చూసి పుట్టే ప్రేమ వల్ల కష్టాలుండవు. రేపట్నుంచి ఆ వేటలోనే ఉండు అంటూ హెచ్చరించి వంటగదిలోకెళ్ళింది దుర్గమ్మ. దుర్గమ్మ తెలివితేటలకి తెల్లబోయి చూసింది హరిణి. గౌతమి ఎక్స్ప్రెస్లో దిగింది మేరీ. సూట్ కేసు తీసుకుని స్టేషన్ బయటకొచ్చింది. రిక్షా కావాలేటండి, ఎక్కడికెళ్ళాలి అంటూ రిక్షావాళ్లు చుట్టూ మూగారు. మేరీ అయోమయంలో పడింది. ఆవేశంలో వచ్చేసిందే కాని ఎక్కడికెళ్లాలో తెలియలేదు. భయంతో కళ్ళల్లో నీరురాయి. ఆ విషయం ఓ ముసలి రిక్షావాడు పసిగట్టేశాడు. మీరంతా ఎల్లండి, నానడుగుతాను అంటూ మిగతా రిక్షావాళ్ని తరిమికొట్టి, తమకి ఊరు తెలదేటండి అన్నాడు. మేరీ తెలీదన్నట్లుగా తల ఊపింది. ఏ ఈదికెళ్లాలో చెప్పండి, నేను తీసుకెళ్తాను. అది తెలీదు. మా గట్టి సిక్కే వచ్చిపడిందండి. ఆరి పేరన్నా తెలుసా అండి? శ్రీహరి. చీయరా, ఎవరిని కనుక్కుంటాం అంటూ బుర్ర గీక్కున్నాడు రిక్షా అతను. మేరీకి వెంటనే మెరుపులాంటి ఆలోచన వచ్చింది. బ్యాగులున్న ఫోటో తీసి రిక్షా అతనికి చూపించింది. ఫోటో చూడగానే అతని కళ్ళు మెరిశాయి. ఇతనా పైలా పచ్చిస్ బాబు కదూ అన్నాడు నవ్వుతూ. పైలా పచ్చిస్ బాబా? అవునండి, ఏ పని పాట లేకుండా పొద్దత్తమాను కారేసుకుని తిరుగుతూ ఉంటారండి, అందుకే అలా పిలుస్తాం. ఈరిల్లు దానవేపేటలోనండి. మీరు రెచ్చాకండి, నేను విమానంలో అట్టుకెళ్ళిపోతాను అన్నాడతను. వాళ్ళింటికి వద్దులే, నన్నేదైనా మంచి హోటల్కి తీసుకువెళ్ళు, తర్వాత అతన్ని పట్టుకుందాం అంది. తవరు ఆడపిల్ల కదండి, లాడ్జింగ్లో దిగితే బాగుంటుందా? యాబ్రసి సన్నాసులంతా ఉంటారక్కడ. ఆ ఓ మంచి ఐడియా వచ్చిందండి. తవర్ని విప్లవం గారింట్లో దింపుతాను, ఆనాక పచ్చిసిగా నట్టుకుందాం అన్నాడు. విప్లవం గారా? అయ్యి బాబోయ్, విప్లవం అంటే జడిసేసుకున్నారేటండి? ఆరు మీలాంటి ఆడమనిసే, కానీ పవర్ఫుల్. మగోడంటే సేమ దోమలా తీసి పారేస్తారండి.
సేటలతో దుమ్మెత్తి పోసేస్తారండి. అసలు ఆడది ఆరు గజాల సీరెందుకు కట్టుకోవాలా, మగోడు మూడు మూరల లుంగి ఎందుకు కట్టుకోవాలా అని ఓసారి మీటింగులో సిరిగి పారేశారండి. ఆరైతే మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారు అన్నాడు ఏకబిగిన లెక్చరిస్తూ. ఆ విప్లవం ఎవరో కొంచెం భయం వేసినా అవసరానికి తలదాచుకోక తప్పలేదు మేరీకి. చిన్నగా రిక్షా ఎక్కింది. రిక్షావాడు సూట్ కేసు రిక్షాలో పెట్టి తొక్కడం ప్రారంభించాడు. మేరీ ఊరిని చూస్తూ కూర్చుంది. ఊరంతా పందులు, మురికి కాలవలు వాసన. జనం ఆ కాలవల పక్కనే కూర్చుని టిఫిన్లు తినేస్తున్నారు. మేరీకి కడుపులో తిప్పింది. బలవంతంగా వాంతి నాపుకుంది. ఏటండమ్మాయి గారు, ఒంట్లో బాగుండలేదా? సోడాగంత తాగుతారేటి అని అడిగాడు రిక్షా అతను. ఈ ఊరేంటి ఎంత మురిగ్గా ఉంది, ఎలా ఉంటారు మీరంతా అని అడిగింది. రిక్షా అతను నవ్వి, తమరదే ఊరండి అన్నాడు. హైదరాబాదు. మరి లంకంత ఊరెట్టుకుని మనుషులు లేనట్టు ఈ ఊరి బాబుని ప్రేమించారేటండి అన్నాడు. మేరీకి అతని అతివాగుడు చూసి కోపం వచ్చింది. ఎవరు చెప్పారు నేను ప్రేమించానని అంది. రిక్షా అతను తలపాగా తీసి తన జుట్టు చూపించి, నా తల మీద ఎంటుకలు చూశారా, అంత వయసుంది నాకు. నాను పుట్టాక ఇలాంటి కథలన్నీ చూసుంటానంటారు. తమరు వయసులో ఉన్నారు, ఒక్కరు వచ్చేసినారు. ఆ బాబు అడ్రస్ తెలవదు, ఇల్లు తెలవదు, అందులో ఒట్టి మనిషిలా లేరు. తమది ప్రేమ వ్యవహారం కాదంటే ఎవరు నమ్ముతారు? అదంతా మీ ఇట్టమనుకోండి. ఇందాకేటన్నారు, ఈ ఊళ్ళో ఎలాగుంటామని కదూ? కాకిపిల్ల కాకి ముద్దండి, మా ఊరు మాకిట్టం. ఆయన దారిలో చూసారా, మీ ఊరంతుంది గోదారి, దాని శ్రమ ఊరంతా పీలుతుందండి. నేల ఆరదు గబిక్కిన, అందుకే మెత్తగ్గా ఉంటాది. ఇక రోజుకో దొంగమాట చెప్పే నాయకులంతా ఓట్లు గుంజుకుని ఊరిని పట్టించుకోరండి. ఆరంతా హైదరాబాదుల్లోనూ మెడ్రాసులోనూ ఒంటి తమ్మం మేడలు కట్టుకుని కులుకుతుంటారండి అన్నాడు. నేరకన్న మాటకి అతనిచ్చిన ఉపన్యాసం విని చెవులు దెబ్బడేశాయి మేరీకి. రిక్షా ప్రకాష్ నగర్లోని అపార్ట్మెంట్స్ ముందు ఆగింది. రిక్షా అతను సూట్ కేసు తీసుకుని రాండి అన్నాడు. వెనకాలే మెట్లెక్కింది మేరీ. రిక్షా అతను ఒక అపార్ట్మెంట్ ముందు నిలబడి కాలింగ్ బెల్ నొక్కాడు. ఒక నడివయసు స్త్రీ తలుపు తీసింది. ఆవిడ బక్కపల్చగా ఎముకల్ని టిష్యూ పేపర్లో చుట్టినట్లుంది. తల సగానికి పైనే నెరిసిపోయింది. చాలా చదివినట్లుగా దళసరి కళ్లద్దాలు, ఎవర్నీ నమ్మనట్లుగా గుచ్చుగుచ్చు చూసే చూపులు, గంజిపెట్టని నలిగిన కంచి కాటన్ చీర, కంటిమెడ జాకెట్టు, బోసుగా ఉన్న చేతులు, మెడ. ఆవిడ మేరీని గుచ్చుగుచ్చు చూసింది. మేరీ భయంగా రిక్షా అతని వైపు చూసింది. రిక్షా అతను అభయమిస్తున్న వాళ్ళ నవ్వి, మీరో మాటిట్రండి అన్నాడు విప్లవం గారిని. విప్లవం నడిచి అతనితో గుసగుసలాడింది. విప్లవం తల పంకించి లోనుకొచ్చింది. అమ్మాయి గారు, మీకేం భయం లేదండి, నేనంతా చెప్పాను, ఆ రుణమన్నారు. ఈ లోపున నేను ఆ పచ్చీస్ బావుని అట్టేసుకుని మీకు అప్పచెప్తాను అన్నాడు రిక్షా అతను మేరీతో. మేరీ అలాగే అన్నట్లు తలూపి అతని చేతిలో వంద రూపాయలు పెట్టింది. అయ్యి బాబోయ్, వంద నోటిచ్చేశారు అన్నాడు పరమానందంగా నోటు వంక చూస్తూ. పర్వాలేదు తీసుకో అంది. రిక్షా అతను నోటు తీసుకుని రివ్వున తూనీగలా ఎగిరిపోయాడు.
విప్లవం మేరీని కూర్చోంది. మేరీ బెరుకుగా కూర్చుంది. స్టేషన్ నుంచి మా ఇంటికి తీసుకురావడానికి వంద రూపాయలు దేనికి అంది విప్లవం. అంటే నన్ను మీ ఇంటికి తీసుకొచ్చి అంటూ నసిగింది మేరీ. తీసుకొస్తే మాత్రం అంతకంటే ఘనకార్యం ఏం చేశాడని నీ భయానికి ఖరీదు కట్టించావంతే అంది. మేరీ ఏం మాట్లాడలేదు. వాడిప్పుడు ఆ నోటుతో తప తాగుతాడు, నాలుగు రోజులు రిక్షా తొక్కడు, పెళ్ళాన్ని చావగొడతాడు, పిల్లల్ని ఎండగడతాడు. ఆ డబ్బు సారాకాంతం కొట్టు చేరుతుంది. విప్లవం మాటల్ని మేరీ భయంగా ఉంది. తనిచ్చిన నోటు వెనక ఇంత కథ ఉందని ఊహించలేదామె. సరే, ఎప్పుడు బయలుదేరావో స్నానం చేసిరా, కాఫీ ఇస్తాను అంది. మేరీ స్నానం చేసొచ్చి విప్లవం ఇచ్చిన కాఫీ తాగింది. మేరీకి ఒక పళ్ళెంలో బియ్యం పోసిచ్చి, ఏరుతుండు, నేను సగం రాసిన ఓ గేయం పూర్తి చేసొస్తాను అంది. మేరీ తలూపి బియ్యం ఏరింది. ఏరేశానండి అంది మెల్లగా. కాస్త కుడివైపు నడిస్తే వంటగదుంది, అక్కడ అల్మరాలో గిన్నెలున్నాయి. బియ్యం కడిగి గ్యాస్ స్టవ్ వెలిగించి పెట్టు అంది రాస్తున్న విప్లవం తలెత్తకుండానే. మేరీ ఆ పని కూడా చేసింది. అక్కడ బంగాళదుంపలున్నాయి, ఆ పక్కనే చాకుంది, కాస్త కోసి వేయించు, మధ్యలో లేస్తే మూడు చెడిపోతుంది అంది విప్లవం. మేరీ మారు మాట్లాడకుండా బంగాళదుంపలు వేయించి చారు పెట్టింది. అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. టీ చేసి కప్పు తీసుకుని విప్లవానికి ఇచ్చింది. విప్లవం మేరీని అభినందిస్తున్నట్టు చూసింది. టీ తాగుతూ, మంచి పిల్లవే, ఏమో అనుకున్నాను అంది. మేరీ కప్పు తీసుకుని వెళుతుంటే, పనిపిల్లుండేది, అది మధ్య ఎవణ్ణో ఒకణ్ణి నమ్మి మోసపోవడం ఆడదని దౌర్భాగ్యం అంది బాధగా. ఆ మాట తననే ఉద్దేశించి అన్నట్లుగా అనిపించింది మేరీకి. ఎప్పుడు రిక్షా అతనొచ్చి శ్రీహరి వివరాలు చెబుతాడా అని ఆశగా చూస్తూ కూర్చుంది. మీ అన్నయ్యలు పిలుస్తున్నారు అంటూ గదిలో ఉన్న శ్రీహరికి వచ్చి చెప్పింది వనజ. ఏంటంత రాచకార్యం అని అడిగాడు శ్రీహరి దువ్వెనని డ్రెస్సింగ్ టేబుల్ మీదకి గిరాటేస్తూ. నాకు మాత్రం ఏం తెలుసు అంటూ వెళ్ళిపోయింది వనజ. శ్రీహరి అన్నలిద్దరూ కూర్చున్న హాల్లోకొచ్చాడు. అక్కడ కూర్చున్న శ్రీపతి శ్రీనాథులు శ్రీహరిని చూడగానే, రారా, తంతే బూరెల బుట్టలో పడ్డమంటే ఇదే, ఈ పేపర్ చూడు అన్నాడు. ఏముందందులో? ఏ బాదరబందీ లేని ఒక అందమైన చదువు ఐశ్వర్యం ఉన్న అమ్మాయికి అందం, చదువు, డబ్బు ఉన్న వరుడు కావాలను. జమీందారీ కుటుంబానికి చెందిన వ్యక్తులకు ప్రాధాన్యత ఉంటుంది. నువ్వు అప్లై చేయరా తమ్ముడు, వాళ్ళు అడిగిన లక్షణాలన్నీ ఉన్నాయి నీకు అన్నాడు శ్రీపతి ఆనందంగా. నేను పెళ్లి చేసుకోను. ఎందుకని? సమయం వచ్చినప్పుడు చెబుదామనుకున్నాను, కానీ మీరు పెళ్లి ప్రసక్తి తెచ్చారు కాబట్టి చెబుతున్నా. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఎవరా అమ్మాయి? డబ్బుందా? లేదు, హైదరాబాదులో టెలిఫోన్ ఆపరేటర్గా పనిచేస్తోంది. ఛ, చదువుకోరా అని హైదరాబాద్ పంపిస్తే ఇంజనీరింగ్ డిస్కంటిన్యూ చేసి ప్రేమ కలాపం సాగించొచ్చావా? ఆ, నువ్విచ్చిన డబ్బుతో నాకు సరదాలేం తీరతాయి. అవసరమైనప్పుడల్లా ఆ అమ్మాయి నాకు డబ్బిచ్చేది. అందుకని ప్రేమించేస్తావా? కోపంగా అడిగాడు శ్రీపతి. ప్రేమించకపోతే పిచ్చా ఆడపిల్లలకు డబ్బు ఇవ్వడానికి? ఓహో, డబ్బు కోసం నటించే ప్రేమగా, మర్చిపో అన్నాడు శ్రీనాథ్.
ఆహా, డబ్బు కోసం కాకపోతే వదినని మెలకనున్నా నువ్వెందుకు చేసుకున్నావు? కట్నం కోసమేగా. శ్రీనాథ్ నెత్తి బాదుకున్నాడు. అస్తమాను వదిన మాటెత్తకరా, దానికి అసలే అనుమానం, మాటిమాటికి తోటాలా వచ్చేస్తుంది దాని పేరు వినబడితే అన్నాడు. అందరూ అసలు సంగతికి రండి. మనకు అందరూ అనుకున్నంత ఆస్తి లేదిప్పుడు. నాన్న ఎప్పుడొస్తారో తెలీదు. మన ఆస్తి లావాదేవీలేమీ మనకు సరిగ్గా తెలియవు. ఇప్పుడు నువ్వు మా మాట విని ఒక డబ్బున్న అమ్మాయిని చేసుకోకపోతే మనం వీధిన పడ్డం ఖాయం. ఉన్న కారు ఇల్లు పోతుంది. డిగ్రీ డిస్కంటిన్యూ చేసిన నీకు ఉద్యోగం రాదు. మాకు పోషించే శక్తి లేదు. ఆలోచించుకో అన్నాడు శ్రీపతి గంభీరంగా. కాని ఆ అమ్మాయి గర్భవతి. దాందేముందులే, ఒక అనాథని దేశానికి కానుగ్గా ఇస్తుంది అన్నాడు శ్రీనాథ్ తేలిగ్గా. అంతేనంటావా? జాలిగా అడిగాడు శ్రీహరి. ఖచ్చితంగా అంతే. లేకపోతే అప్పులు అర్ధాకళ్ళు అడుకు తిండాలు. బాబోయ్, ఇంకాపై దరిద్రమంటే మాకు చెప్పలేని భయం అన్నాడు శ్రీహరి చెవులు మూసుకుంటూ. ఇంకేం మరి, అర్జెంటుగా వెళ్ళి ఒక బస్టు సైజు ఫోటో, ఇంకోటి ఫుల్ సైజు దొరబాబులా దిగు, తర్వాత కథ నేను నడిపిస్తాను అన్నాడు శ్రీపతి. శ్రీహరి తల పంకించి వెళ్ళిపోయాడు. హాల్లో నలుగురు మగాళ్లు కూర్చున్నారు. అందరి కళ్ళు అర్ధనిమిలితంగా మూసుకునున్నాయి. విప్లవం వారందరి వైపు సగర్వంగా చూసింది. మళ్ళీ చదవమంటారా? చదువమ్మా చదువు, ఎన్నిసార్లు విన్నా తనివి తీరడం లేదు అన్నాడో ముసలాయన. మేరీ అంటూ పిలిచింది విప్లవం. వీరందరికీ మంచి టీ ఇవ్వు, ఈ పిల్ల టీ బ్రహ్మాండంగా చేస్తుంది. వాళ్ళందరూ ఒక్కసారి మేరీని గుచ్చి చూశారు. మేరీ కంగారు పడిపోయింది. ఎవరండి ఈ అమ్మాయి, మీ చెల్లెలా అని అడిగాడు నేరేడు పండు శరీరఛాయతో జులపాలు పెంచుతున్న ఓ వ్యక్తి. విప్లవం శుష్క మందహాసం చేసింది. పీడితులు బాధితులు అందరూ నా చెల్లెళ్లే. ఈ పిల్లని ఎవడో మోసం చేశాడు, వెదుక్కుంటూ వచ్చింది. ఆ మాట విని మేరీకి కోపం వచ్చింది. నన్నెవరూ మోసం చేయలేదు, అతను అలాంటివాడు కాదు అంది. చూశారా, ప్రేమ మైకం అలాంటిది. ఆనాటి శకుంతల ఇలానే అనుకుంది. రాముడు అడవిలో వదిలేసిన సీత అలానే అనుకుంది. తరతరాలుగా దాస్య ప్రవృత్తితో పోకుడు పట్టిన మనసులు అంత త్వరగా మారవు మరి. నువ్వు మోసపోకూడదని నా ఆకాంక్ష చెల్లి. వెళ్ళు, వెళ్ళి ఆ చేత్తో టీ చేసుకురా అంది అనునయంగా. ఆ చేత్తోనే కాస్త జీడిపప్పు ఉప్మా కూడా అన్నాడు ఇంకో అతను. మేరీ, నీ చేత్తో ఉప్మా అడుగుతున్నారు వీళ్ళు అంది విప్లవం. మేరీ వంటగదిలోకి వెళ్ళిపోయింది. అమ్మాయి బాగుంది అన్నాడు నేరేడు పండు. మీ దగ్గరే ఉంచేసుకుని మీ విప్లవానికి వారసురాల్ని చేయండి అన్నాడు ఇంకో అతను. అదే ఆలోచిస్తున్నాను అంది విప్లవం. మేరీ ఉప్మాలో పోపు వేస్తూ ఆలోచిస్తోంది. తానేంటి ఇక్కడికొచ్చిరుక్కుంది? పొద్దున్న వచ్చిందో లేదో తనని వంటగదికి అంకితం చేసి అడ్డమైన రాతలు రాస్తూ కూర్చుంది. ఈ మగాళ్లంతా చేరి అడ్డమైన తిట్లు తిట్లు కవిత్వం వినిపిస్తుంటే చెవులు చేటల్లా ఊపుతూ వింటున్నారు సిగ్గు లేకుండా. వాళ్ళని తిడుతుంటే బాధలేదంటే వీళ్ళకి? ఈ రిక్షావాడు పత్తా లేడు. తనెలా ఈ ఊబులోంచి బయటపడాలి? శ్రీహరి ఎలా దొరుకుతాడు?
చేతులు ఉన్నాయి అందరికీ, మరి చేతలకే వెనకాడతాయి. ఆడదాని చేతికి ఐదు వేళ్లే, మరి మగవాడి హస్తానికి అంతే. మింగడానికి పనికొచ్చేవి వండడానికి ఏడుస్తాయి, చీపురు పట్టడానికి వెనకాడతాయి. మేరీకి వంటగదిలోకి వినబడుతున్న ఆవిడ కవిత్వం కడుపులో తిప్పుతోంది. హాయిగా మాటల్లో చెప్పొచ్చుగా ఆవిడ ఉద్దేశాలు, ఇంతోటి దానికి కవిత్వం దేనికో. ఉప్మాలు ప్లేట్లలో సర్ది పట్టుకెళ్ళింది. ఆ నేరేడు పండుగాడి దృష్టి తనమీదే. ఆహా, ఉప్మా అద్భుతం, అమోఘం, అమృతతుల్యం అంటూ పొగిడేస్తూ తింటున్నాడు. మేరీ చిరాగ్గా లోపలికెళ్ళిపోయింది. ఉప్మా టీలు అయిపోయాక అందరూ విప్లవం గారి కవితని పదే పదే మెచ్చుకుని వెళ్ళిపోయారు. మేరీ తలుపు ముయ్యబోతుంటే దుర్గమ్మ లోపలికొచ్చింది. రండి రండి, ఇప్పుడే ఒక కవిత రాశాను, వింటారా అంది విప్లవం ఉత్సాహంగా. గోడపక్క నుంచి విన్నాన్లే, మా బాగా రాసావు. ఇంత చిన్న విషయం ఎన్నాళ్ళు ఆడాళ్ళకెందుకు తట్టలేదో అర్థం కాలేదు. ఇంతకీ ఎవరి అమ్మాయి అంటూ మేరీ వైపు చూసింది. మగవాడి మోసానికి బలైన ఒక అభాగ్యురాలు. అయ్యో పాపం, కడుపుతో ఉన్నట్టుంది. ఉన్నట్లుండడమేంటి మామగారు, ఉంది. మరిప్పుడేం చేయడం? అబార్షన్, సాయంత్రం డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళాలి. అదేంటి, ఆ వెధవెవడో పట్టుకుని పెళ్లి చేయవా అని అడిగింది దుర్గమ్మ ఆశ్చర్యంగా. ఎందుకండి పెళ్లి? పసుపుతాడు కట్టించుకుని బానిసగా వెంట నడవడానికి ఒప్పుకోవడమేగా. స్త్రీ పురుషులకి సమాన ప్రతిపత్తినివ్వని పెళ్లికి నేను పూర్తిగా విరుద్ధం అంది విప్లవం ఆవేశంగా. అవునవును, ఇంతకీ అమ్మాయి ఒప్పుకుందా? ఏం తెలుసు పాపం, చిన్నది అంది విప్లవం. సరే వస్తాను అంటూ వెళ్ళిపోయింది దుర్గమ్మ. పోస్ట్లో వచ్చిన కవర్లన్నీ ముందేసుకుని కూర్చుంది దుర్గమ్మ. ఒక్కో కవరు విప్పి వివరాలు చదువుతుంటే కడుపులో తిప్పుతోంది ఆవిడికి. అరువుకు తెచ్చుకున్న సూట్లు వేసుకుని టైలు కట్టుకుని పంపించేశారు. హోటల్లో కప్పులు కడిగే మొహాలు, ఆడపిల్లంత తేరగా ఉందనుకున్నారు వెధవలు అనుకుంటూ చూస్తోంది. అంతలో మేరీ వచ్చింది. మేరీని చూసి తన పనాపింది దుర్గమ్మ. ఏమ్మా, ఏంటి మీ విప్లవం లేదా? ఏదో మీటింగ్ ఉందని బయటికెళ్లారు, నాకు తోచకిటొచ్చాను. ఏంటి కవర్లు? ఆ అమ్మాయికి పెళ్లి సంబంధం వెతకలేక పేపర్కిచ్చాను. బదులుగా ఇంతమంది కోతి వెధవలు రాశారు. ముక్కు మొహం లేనివాడు కూడా రాంబలాంటి పిల్ల కావాలి. అస్సరే, ఇందాక విప్లవం చెబుతుందంతా నిజమేనా? నువ్వు మోసపోయావా? దుర్గమ్మ మాటకి దుఃఖం తన్నుకొచ్చింది మేరీకి. అంత అబద్ధమండి, నేను ప్రేమించిన మాట నిజమే, పెళ్లికి ముందే తొందరపడిన మాట నిజమే, ఆయన అలాంటి వారు కాదు అంది. మరి అతనేమయ్యాడు? అడ్రస్ సరిగ్గా తెలీదు, పేరు శ్రీహరి. ఆ రిక్షావాడు కనుక్కునొస్తానని చెప్పి ఇంతవరకు రాలేదు. ఆ ముసలి సచ్చినోడేనా? ఆడి అన్నీ అబద్ధాలు. ఈ పాటికి తాగెక్కడో దొర్లుతుంటాడు. అస్సరే, ఈవిడేంటి నీకు అబార్షన్ చేయిస్తానంటోంది, ఒప్పుకున్నావా? బదులుగా తలడ్డంగా తిప్పింది మేరీ. నాకేం అవసరమండి, నేను హాయిగా పెళ్లి చేసుకుంటాను. ఆవిడేంటండి మగాళ్ళని బూజుకర్ర దులిపేసినట్లు దులిపేస్తుంది. అయినా ఆ మగవాళ్లలా ఈవిడ కవిత్వం వింటారేంటండి, కోపం రాదు?
వాళ్ళకదో తమాషా. రాగానే వాళ్ళకి కాఫీ టిఫిన్లు ఇస్తుంది. హాయిగా తిని ఆవిడ కవిత్వం విని నవ్వుకుంటూ చక్కపోతారు. అంతేనంటారా? లేకపోతే వాళ్ళకేం మతుల్లేవా? వాళ్ళొచ్చేది కాఫీ టిఫిన్ల కోసమే. మేరీ ఆశ్చర్యంగా చూసింది. అసరే, నువ్వు ఈ రొంపులోంచి తప్పించుకోలేకపోతే నిన్ను వంట మనిషిగా మారుస్తుంది. కొన్నాళ్లకి మగాడంటే సింహం పులి అని పారిపోతావు. అలాగేనండి. నువ్వు ప్రేమించిన అబ్బాయి ఫోటో ఏమన్నా ఉందా నీ దగ్గర? మేరీ లోపలికి వెళ్ళి బ్యాగులోని ఫోటో తీసిచ్చింది. దుర్గమ్మ ఫోటో తేరిపారా చూసి, బాగానే ఉన్నాడు చూపులకి, నాకు కూడా ఎక్కడైనా కనిపిస్తే పట్టుకుంటాను, నీ అడ్రస్ ఇవ్వు అంది. మేరీ అడ్రస్ రాసిచ్చింది. విప్లవం వచ్చిందంటే నిన్ను పోనివ్వదు. నీలాంటి వయసులో ఉన్న పిల్లల్ని ఇంట్లో పెట్టుకుంటే కనీసం నిన్ను చూడ్డానికొచ్చేవాళ్లైనా దాని పిచ్చి కవిత్వం వింటారని ఆశ. వెళ్ళిపోమ్మా, జాగ్రత్త అంది దుర్గమ్మ. మేరీ చేతులు జోడించి వెళ్ళిపోయింది. రిక్షాలో స్టేషన్కి బయలుదేరింది మేరీ. ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోతున్నాయి మాటిమాటికి. ఇంత కష్టపడొచ్చి శ్రీహరిని పట్టుకోలేకపోయింది. ఏమైనట్లతను? ఆ రిక్షావాడు చెప్పినవి కూడా దొంగ మాటలేనా? ఏ మొహం పెట్టుకుని ఇంటికి వెళ్ళాలి? ఆలోచిస్తూ రిక్షా బెల్ల మోతకి తిరిగి చూసింది. స్టేషన్కెళ్లే దారిలో అండర్ బ్రిడ్జి దగ్గర ఒక కారతంతో దెబ్బలాడుతున్నాడు రిక్షా అతను. ఆ డౌనంతా కాసేపు కురిసిన వర్షానికి చెరువుగా మారింది. వీళ్ళిద్దరి తగాదాతో ట్రాఫిక్ జామ్ అయింది. మేరీ పరధ్యానంగా అతని వైపు చూసింది. చూడగానే ఉలిక్కిపడింది. శ్రీహరి అంటూ కీచుగా అరిచింది. డ్రైవింగ్ సీట్లో ఉన్న శ్రీహరి మేరీని చూసి ఉలిక్కిపడ్డాడు. మేరీ, నువ్వా? ఎప్పుడొచ్చావు అన్నాడు. రెండు రోజులైంది. నీ అడ్రస్ దొరక్క తిరిగి వెళ్ళిపోతుంటే నా అదృష్టం పండి నువ్వు కనిపించావు అంది. నా దురదృష్టం కూడా పండినట్టుంది అని గొణుక్కున్నాడు శ్రీహరి. మీ మాటలాపి ముందు కదులుతారా అని అరిచాడొక స్కూటర్ వాలా. మేరీ రిక్షా అతనికి డబ్బులిచ్చి శ్రీహరి కారెక్కింది. శ్రీహరికి పచ్చి వెలక్కాయ గొంతులో పడినట్లయింది. కారు రివర్సు చేసి ధవళేశ్వరం వైపు పోనిచ్చాడు. శ్రీహరిని చూశాక కొండంత ధైర్యం వచ్చింది మేరీకి. అతని భుజాన్ని ఆసరా చేసుకుని తలవాల్చింది. ఆ విప్లవం ఇంట్లోంచి వచ్చేశాక మనశ్శాంతిగా అనిపించింది. వారుఫీల్డ్లోంచి బయటపడ్డంత హాయిగా ఉంది. ఎడార్లోంచి పచ్చిక బయల్లోకొచ్చినంత రిలీఫ్. ప్రేమ వద్దుంటుందేమిటి? ప్రేమలేని జీవితం ఎంత నిరాసక్తంగా నిస్తేజంగా ఉంటుంది. అందుకే ఎవరో కవన్న మాటలు గుర్తుకొచ్చాయి మేరీకి. ప్రేమించి మోసపోయినా పర్వాలేదు, కానీ ప్రేమలేని బ్రతుకు, ప్రేమింపబడని జీవితం వ్యర్థమని. శ్రీహరి భుజం మీద సర్వరాజ్యాలు జయించిన సామ్రాజ్ఞిలా పడుకుంది మేరీ. శ్రీహరికి సంకటంగా ఉంది. ఈ మేరీ ఇంత ధైర్యంగా రాజమండ్రి వచ్చేస్తుందనుకోలేదు. నిజానికి మేరీని మోసం చేద్దామని కూడా అనుకోలేదు. కానీ తనకి డబ్బు కావాలి. డబ్బులేని బ్రతుకు తను ఊహించలేడు. దరిద్రంతో పోరాడుతూ, అన్నింటికీ రాజీ పడుతూ, అవసరాల్ని చంపుకుంటూ, ఆశల్ని సమాధి చేసుకుంటూ తను బ్రతకలేడు. అవన్నీ తన వల్ల కాదు. సుఖం కోసం, సుఖమైన జీవితం కోసం తను దేన్నైనా వదులుకుంటాడు. హరి మెల్లగా పిలిచింది మేరీ.
అంత దూరం నుంచి వస్తే మాట్లాడవేమిటి? నా రాక నీకిష్టం లేదా? భలే దానివే. కాకపోతే ఇది చెన్నూరు, మా వాళ్ళెవరైనా చూస్తే గొడవవుతుందని. అంత భయమా నీకు? అంది మేరీ చిరుకోపంగా. భయం కాదు, గౌరవం. ఇంతకీ ఈ రెండు రోజులు ఎక్కడున్నావు అంటూ ఆమె ముంగుర్లు సర్దాడు. కారు బ్యారేజీ మీద ఓ పక్క కాపాడు. గోదావరిని చూసి తాత్కాలికంగా తన బాధని మరిచిపోయింది మేరీ. ఎంత పెద్దనది అంది విస్మయంగా. శ్రీహరి కూడా ఆమెని డైవర్ట్ చేయాలని సంకల్పించాడు. ఇక్కడేం చూసావు? రాజమండ్రిలో చూడలేదు. కొత్త బ్రిడ్జి కట్టారు, దాని మీద నుంచి వచ్చావా? ఆ గోదావరే ఇక్కడ నాలుగు పాయలుగా విడిపోతుంది. అందుకే ఇది ఫోర్ ఆర్మడ్ బ్యారేజ్. మధ్యలో పిచ్చుకలలంక, బొబ్బర్లంక ఉన్నాయి. అవి దాటితే ఈ రోడ్డు పశ్చిమ గోదావరి జిల్లా వెళుతుంది. మధ్యలో వశిష్ఠ, గౌతమి బ్రిడ్జిలొస్తాయి. గోదావరి జిల్లా చాలా బాగుంటుంది. అన్నీ కొబ్బరి తోటలు. ఇద్దరూ బ్యారేజ్ పేవ్మెంట్ మీద కూర్చున్నారు. అప్పుడప్పుడు ఒకటి అరా వాహనాలు అటు ఇటు వెళుతున్నాయి. గోదావరి ఉధృతంగా శబ్దం చేస్తూ డౌన్ స్ట్రీమ్ వైపు దూసుకుపోతోంది. మేరీ చెవులు మూసుకుంది. ఈ శబ్దానికి నాకేదో భయం వేస్తోంది హరి అంది అతని ఒళ్ళో తలపెట్టుకుని. వర్షాకాలం కదా, ఫ్లడ్ వాటర్ బాగా వస్తుంది. సర్ప్లస్ వాటర్ని సముద్రంలో వదిలేశారు. స్లూయిస్ తెరిచారు చూడు. హరి చెప్పు, నీకోసం ఎంత అలమటించానో తెలుసా? నేరక ఆ విప్లవం కొంపలో ఇరుక్కున్నాను. రెండు రోజులైనా ఆ అనుభవం మరిచిపోలేను. విప్లవం గారింట్లోనా? కొంపదీసి నా గురించి చెప్పావా? ఆవిడ ఎకాయికి మన ఇంటికొచ్చి అల్లరి చేసేస్తుంది. ఆవిడ ఎంటరైతే మన పెళ్లి జరగడం కల్లా. ఏం? అమాయకంగా అడిగింది మేరీ. అదంతా ఓ కథలే. ఆవిడ ప్రేమించి పెళ్లి చేసుకుంది. అతనెందుకు వదిలేశాడో తెలీదు కానీ అప్పటినుంచి మగాళ్ళ మీద ద్వేషం పెంచుకుంది. ఎవరైనా ప్రేమించో పెళ్లి చేసుకునో విడిపోతే ఈవిడ కలుపుతానని చెప్పి నూటికి నూరు పాళ్ళు విడదీస్తుంది. జడ ఆడవాళ్లు ఎందుకు వేసుకోవాలి, మగాళ్ళు కూడా వేసుకు తీరాలంటుంది. అదంతా వితండవాద కవిత్వంలే. ఆ మాట విని పకపకా నవ్వింది మేరీ. నేను కొంచెం విన్నాన్లే అని మళ్ళీ ఆ కవిత్వం తలచుకుని పడి పడి నవ్వింది మేరీ. ఏది నాకు కూడా వినిపించు అన్నాడు శ్రీహరి కూడా నవ్వుతూ. వద్దులే, వాంతులవుతాయి. అస్సరే, వెంటనే వస్తానని ఎందుకు రాలేదు? నేను ప్రెగ్నెంట్ అని చెప్పిన సంగతి గుర్తులేదా? ఉంది. మరి ఇక్కడ పరిస్థితులు అలా ఉన్నాయి. నేను ఇంజనీరింగ్ పూర్తి చేయలేదని అందరికీ కోపంగా ఉంది. ఆస్తి వాటాలు చేయబోతున్నారు. దగ్గర లేకపోతే మోసం చేసేస్తారు. అందులో చిన్నవాణ్ణి, వదినలు మహా తెలివైన వాళ్ళు. నీకు ఆస్తి ముఖ్యమా నేనా? నువ్వే. కానీ డబ్బు లేకపోతే ఎలా బ్రతుకుతాం? అంతా డబ్బుతోనే ముడిపడింది కదా. అంత బ్రతకలేనంత దుస్థితిలో ఉన్నామా? నేను ఉద్యోగం చేస్తున్నాగా హరి, ప్లీజ్ నాతో వచ్చేయ్, హాయిగా పెళ్లి చేసుకుందాం. నేను ప్రెగ్నెంట్ అని అందరికీ తెలిసిపోయింది, లోకుగా చూస్తున్నారు అంది బాధగా. మేరీ మొహంలోకి చూడలేకపోతున్నాడు శ్రీహరి. మనసులో అపరాధభావం శరత్కాలపు మేఘంలా కమ్ముకుంటోంది. ఆశ దాన్ని సుడిగాలిలా తరిమేస్తోంది. మిశ్రమ భావాలతో అతను ఉక్కిరిబిక్కిరైపోతున్నాడు.
ఏం మాట్లాడో అంటూ రెట్టించింది మేరీ. ప్రస్తుతానికి నువ్వు హైదరాబాద్ వెళ్ళిపో. నేను వారం రోజుల్లో అన్నీ తేల్చుకుని వస్తాను. నన్ను నమ్ము. అందరూ హేళన చేస్తున్నారని భావిస్తే కొన్నాళ్ళు సెలవు పెట్టు అన్నాడు శ్రీహరి. మేరీ పేరు పెట్టుకున్నందుకు పెళ్లి లేకుండా నన్ను కూడా తల్లినవమంటావా? మేరీ ప్రశ్నకు శ్రీహరి జవాబు చెప్పలేకపోయాడు. నేను ఈ నదిలో దూకి చావనన్నా చస్తాను కాని తిరిగి వెళ్ళను అంది మొండిగా. శ్రీహరి భయపడ్డాడు. ఆవేశంలో మేరీ చచ్చిపోతుందేమోనని అతనికి భయం వేసింది. పరిస్థితులు చక్కబడితే మేరీని ఎవరికీ తెలియకుండా రెండో పెళ్లి చేసుకుని వేరుగా కాపురం పెట్టాలని అతని ఉద్దేశం. మేరీ అతనికి చాలా సహాయపడిందనే కృతజ్ఞత అతని మనసులో ఏ మూలో మిణుకుమిణుకుమంటోంది. నా మాట నమ్మలేవా? నా పరిస్థితి అర్థం చేసుకోలేవా? సరే పద, పెళ్లి చేసుకుంటాను. కానీ నా మాట విని తిరిగి వెళ్ళిపోవాలి. ఇక్కడంతా చక్కబడ్డాక నేను మన పెళ్లి గురించి డిక్లేర్ చేస్తాను. మేరీ ఒప్పుకుంది. శ్రీహరి ఆమెను తీసుకెళ్లి చర్చిలో రింగు తొడిగి వివాహం చేసుకున్నాడు. ఆ రాత్రే గోదావరి ఎక్స్ప్రెస్లో హైదరాబాదు పంపించాడు. నెత్తిమీద నుంచి కొండంత బరువు దింపుకున్నట్లయింది శ్రీహరికి.